Everyone, welcome to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Bhagavan Ramana Maharshi గారు ఆనందం మూడు విధాలుగా ఉంటుందని చెప్పారండి. ఆ ఆనందం ఏంటి అనేది తెలుసుకుందాం. విషయానందం, భజనానందం, బ్రహ్మానందం అంటండి మూడు ఆనందాలు. కామము, సంపదలు, కీర్తి ప్రతిష్టలు మొదలగు వాటి వలన కలిగే ఆనందాన్ని విషయానందం అంటారట. లోకులు ఎల్లప్పుడూ ఈ ఆనందంలోనే మునిగిపోయి ఉంటారు. భగవంతుని నామ గుణ కీర్తనలు చేయడంలో కలిగే ఆనందాన్ని భజనానందం అంటారట. భగవంతుడి దర్శనం వలన లభించే ఆనందాన్ని బ్రహ్మానందం అంటారట. బ్రహ్మానందాన్ని సాధించి ఋషులు స్వేచ్ఛా విహారాలు అంటే శాస్త్ర నియమాలకు అతీతులు అయిపోయేవారు అని రమణ మహర్షి గారు చెబుతున్నారు. Like, share and subscribe Mukul Mourya World Vlog.